ప్రజలైన స్టార్ క్యాంపెయినర్లు, జనం మద్దతుతో మరోసారి విజయం సాధిస్తానంటున్న పశ్చిమ టిడిపి అభ్యర్థి గణబాబు.
సార్వత్రిక ఎన్నికల్లో నామినేషన్ల పర్వానికి తెరలేచింది. ఇప్పటికే అభ్యర్థులు ప్రచారంలో బిజీ బిజీగా నియోజకవర్గం మొత్తాన్ని చుట్టే పనిలో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా గణబాబు పశ్చిమ నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్నారు. నియోజకవర్గం మొత్తం కూడా కలిగి తిరుగుతున్నారు. ప్రజాస్పందన ఎలా ఉంది, ఈ విషయాలను అడిగి తెలుసుకుందాం. సార్, ఈ ప్రచార పర్వంలో ఇప్పటికే నియోజకవర్గంలో అనేక వార్డులు మీరు చుట్టుముట్టొచ్చారు, ఎట్లా ఉందండి స్పందన?
అంటే జగన్ రెడ్డి గారు చెప్పారు స్టార్ క్యాంపెయినర్స్ ప్రజలే అని. నాకు కనబడిందంతా నిజంగానే ఆయన వాస్తవం చెప్పారు. ప్రతి కరెంటు బిల్లు గురించి, ప్రతి చెత్త పన్ను గురించి, లిక్కర్ దగ్గర, షాపుల దగ్గర అప్పుడప్పుడు మద్యం తాగేటువంటి ప్రతి ఒక్కరు ఈరోజు ఏదైతే ఈ ప్రభుత్వం వల్ల బాగా లబ్ధి పొందినటువంటి వారిలో ఏదైతే ఈ భారం అని భావిస్తున్నారు, పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దోచేస్తున్నారనేటువంటి వారందరూ కూడా ఈరోజు స్టార్ క్యాంపెయినర్స్గా ఉన్నారు. సో ఎక్కడికక్కడ అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, రాష్ట్రం అప్పుల పాలైంది. దీనిపైన ఇప్పటికే చదువుకున్నటువంటి వారు, విద్యావంతులు సంవత్సరం క్రితమే డిసైడ్ అయ్యి ఎమ్మెల్సీ ఎలక్షన్లో వాళ్ళు తీర్పు ఇచ్చేశారు. ఇక మిగిలిన వారికి కూడా ఇదంతా కూడా ఎడ్యుకేట్ అయింది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్నారు రాష్ట్ర భవిష్యత్తు ఏదో ఒక ఛాన్స్ అయితే ఇచ్చాం, ఇచ్చిన తర్వాత మన రాష్ట్రం ఎక్కడున్నాం, ఏ రంగంలో కూడా రాణించగలిగాం, ఈ డ్రగ్ కల్చర్ ఏంటి, ఈ గంజాయి ఏంటి. ముందులో విశాఖపట్నం ఉండేటువంటి ఒక అందరూ కూడా మెచ్యూర్డ్గా ఆలోచించేవారు. విజయ విశాఖపట్నం అంటేనే కూడా ఒక అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని జిల్లాల నుంచి కూడా ఉపాధి పొందడానికి ఇక్కడికి వచ్చి అనేక వర్గాల వారు ఇక్కడ ఉంటారు. విశాఖపట్నం చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం కొనుక్కున్న వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉండడానికి ఇష్టపడతారు. అలాంటి విశాఖ వాతావరణం ఏ రకంగా ఉంది, అంతకుముందు పంతొమ్మిది ముందు విశాఖపట్నం ఏంటి, ఇప్పుడు ఏంటి అనేటువంటి విధంగా ఈరోజు ప్రచారానికి వెళ్తున్నప్పుడు తిరిగి మేము చెప్పే అవసరం లేకుండా ఏదన్నా నేను పాయింట్ వదిలేసినా పబ్లిక్ నుంచి ఆ పాయింట్ చెప్పే పరిస్థితి వచ్చింది. సో ఈ ప్రభుత్వ వైఫల్యాల్ని మాతో పాటు ఏదో ఎన్నికలలో పోటీ చేస్తున్నాం కాబట్టి మేము మాట్లాడడం కాదు, ప్రజలే మాట్లాడుతున్నారు. సో దానివల్ల నేను అందుకే అంటున్నాను, వారే స్టార్ క్యాంపెయినర్స్ మాకు. సో ప్రచారకర్తలుగా ప్రజలే ఈరోజు తిరుగుబాటు క్లియర్గా స్పష్టంగా కనబడుతుంది. ఆడవాళ్ళలో ఈరోజు పెరిగినటువంటి ఈ ఖర్చులు కానీ, ఈరోజు ఎవరైతే ఈరోజు యువత ఉద్యోగాల గురించి జాబ్ క్యాలెండర్ అని చెప్పి వాళ్ళని మోసం చేశారు. సో అన్ని వ్యవస్థలు, ఒక వ్యవస్థ కాదు, అన్ని వ్యవస్థలు నాశనమైనవి. ఒకవైపు ఆగిపోయినటువంటి ఇండస్ట్రీస్ వల్ల కోల్పోయినటువంటి ఉద్యోగాలు ఏ రకంగా దక్కుతాయనేటువంటిది ఏ స్పష్టత లేకుండా ఏ స్పష్టత లేకుండా ఈరోజు వాళ్ళు పాలన చేశారు. కాబట్టి దీని మూల్యం తను త్వరలో గ్రహిస్తారు.
నామినేషన్ ఎప్పుడు వేయబోతున్నారు? ఎలా ఉండబోతుంది నామినేషన్?
ఇరవై నాలుగు నామినేషన్ అండి, ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా అనేది ఇరవై నాలుగులో ఇరవై నాలుగు అనేటువంటిది ఫిక్స్ అయింది డేటు. ఇరవై నాలుగు మాకు జోనల్ కార్యాలయం అక్కడ జ్ఞానాపురంలో ఉంది. ఎప్పటిలాగే ఎప్పుడు వేసేటట్టుగానే నామినేషన్ అయిపోతున్నాం.
ప్రజల నుండి ఈ ప్రభుత్వం పట్ల తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. ప్రజలే మాకు స్టార్ క్యాంపెయినర్లు, తప్పకుండా కూటమి అభ్యర్థిగా ఘన విజయం సాధిస్తాను అని చెప్తున్నారు ఇక్కడ పశ్చిమ నియోజకవర్గ కూటమి అభ్యర్థి గణబాబు. వీడియో జర్నలిస్ట్ బాలుతో లక్ష్మీనారాయణ, SDV న్యూస్, విశాఖపట్నం.